ఆ యొక్క బహుమతులను పెంచడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడో బహుమతి నుంచి బహుమతులు పెంచినారు. గతంలో 10,000 ఉండింది, ఇప్పుడు 15,000. నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000, ఆరో బహుమతి 3,000. రెండో జత దేవస్థానం చీటీలో బయలుదేరి రావాలి. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు తొండపాడు కంబైన్ శివ గారు ఏనుగుమర్రి వారి జత బయలుదేరి రావాలి. ఈ పూటకు 6 జతలకు ప్రదర్శన నిర్వహించి 1 గంట భోజన విరామం తర్వాత 7వ జత నుంచి పోటీ మరలా స్టార్ట్ అవుతుంది. సాయంకాలం 3 జతలు కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
సరే బాగా చేసినారు ఇది. ఇదైతే రిమూవ్ చేసుకొని తీసుకోవడానికి కూడా బాగుంది. ఎవరైతే తీసుకోవాలి ఉంటాయి కదా.
రాలేదు తెలుసు కదా, ఫోన్ చేస్తున్నా.
అయ్యా రెండో జత దేవస్థానం చీటి. చాకలి లక్ష్మీనారాయణ గారు తొండపాడు కంబైన్ శివ గారు ఏనుగుమరి వారు. రానరా కానీ లేట్ చేయొద్దు. మూడో జత వారు రెడీగా ఉండాలి. బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి రామాంజనేయులు గారు తొండపాడు కంబైన్ రామాంజనేయ స్వామి ఆశీస్సులతో సింగర నారాయణ యాదవ్ గారు మామిళ్ళపల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత. మూడో జత కాడిగట్టాల. దేవస్థానం సిటీలో బయలుదేరి వస్తున్నాయి రెండో జత.
ఫోన్ ఫస్ట్ ఇదే, అప్పుడు ఇదే కదా వచ్చింది. నాది కూడా ఉంది రియల్మీ ఇప్పటికి, కానీ స్టక్ అవుతుంది. ఎంత పడింది అప్పుడు ఇది? 12,000. చిన్న 10,000 అంటే ఫోనే 15,000 అంటే అంటే ఇప్పుడు ఐఫోన్లో వస్తుంది నీకు. అయినా నీకు ఐఫోన్ వాడుతున్న ఇంజనీరింగ్ అయిపోతుంది వస్తుంది. ఐఫోన్ 15 కూడా ఉంది మళ్ళీ. ఐఫోన్ వేస్ట్, ఛార్జింగ్ కాదు, కెమెరా పోతుంది.
రానా రెండో జత.
సాయంత్రమే అయిపోయింది. ఏం చేస్తావు?
ఏమైనా పని ఉంటే చెప్పు పైన. మళ్ళీ ఎప్పుడు 10వ తేదీ లోపల ఉంటావా ఇంకేమైనా ఉంటావా? మళ్ళీ ఎక్కడికి పోతావు? నీకు అవన్నీ ఇంటర్వ్యూలు అయిపోయింది, అది అడిగిపోతావు బెంగళూరుకి.
దేవుని చీటీలో పోటీకి వస్తున్నాయి. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ శివ గారు ఏనుగుమరి వారి జత పోటీకి వస్తున్నాయి.
ఏం డిసైడ్ అయినా?
మూడో జత వారి కాడిగట్టాల రామాంజనేయ స్వామి ఆశీస్సులతో సింగర నారాయణ యాదవ్ గారు, శ్రీరంగం మామిళ్ళపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి రామాంజనేయులు గారు తొండపాడు వారి జత వచ్చి కాడిగట్టాలి.
బాగుంది దగ్గర పోయేటప్పుడు చూసినాను. అట్లా అంటే మా జోబులో ఉన్నాయి అనుకున్నా. 1 లక్ష రూపాయలు 4 జతలు, 1000 100 ఆవులు, 1000 గొర్రెలు అన్నీ ఉన్నాయి. వాళ్ళు
కానీ నన్ను లేట్ చేయద్దు.
పోవాల. మా నాయన వాళ్ళే 10 మంది రా, 12 మంది. అంత పెద్ద పెద్ద అంత పెద్ద ఫ్యామిలీకి 100 ఎకరాల భూమి ఉంది పాపం.
కానీ
కానీ ఇప్పుడు ఆయన
కొరడాలు కొత్త కొరడాలు ఇప్పుడు కొనుక్కున్నారే చెప్ప మళ్ళా
కర్నూలులో ఒకరు, ముగ్గురు, రాయచూరులో ఒకరు, ఇట్లా ప్యాపిల్లో ముగ్గురు, ముగ్గురు రాయచూరు ఫ్యామిలీ.
ఇప్పుడు తీసుకున్నట్టున్నారు.
ఒకరు, మా నాయన వాళ్ళు నలుగురు ఉన్నారు ఊర్లో ఇద్దరు ఒకరు ఉన్నారు, కొంతమంది ఇద్దరు ఉన్నారు.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కంపై శివ గారు ఏనుగుమరి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి.
అంత పోనీకి పోలేవు.
3 బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి.
అంతే కోటకి
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సైడ్కి నిలబడుతుంది, ఈ సైడ్ నూకమన్నది ఏ మాది పోవాలి.
అట్లా కాదు, రెడ్డి యాదవ్ అని పెట్టింది కదా, అట్లా రెడ్డి.
కేకలు,
చెప్పినదమ్మా.
కేకలు, విజిల్స్. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు తొండపాడు, శివ గారు ఏనుగుమర్రి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. మూడో జత బయలుదేరి రావాలి. రామాంజనేయ స్వామి ఆశీస్సులతో సింగర నారాయణ యాదవ్ గారు, శ్రీరంగం మామిళ్ళపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబై.
నా అవతల అవతల పోండి మీరు, ఇవతలు తిరగతాడు వదిలిపెట్టకూడదు.
బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి రామాంజనేయులు గారు తొండపాడు వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి.
నువ్వు కూడా కనపడవేమో ఇష్టం కాదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాయమ్మో,
అయ్యా జనాలంతా చాలా గుంపు అవుతున్నారు కోర్టులో. ఇంకా సహజం, ఏం చెప్పని నిలబడుతుంది అదైనా. మా ఎత్తులు కూడా వండుకుంటా ఇంటికాడ పగులంతా నిలబడి రాత్రులు అయ్యేం పెద్ద ఇబ్బంది ఏం కాదు, పక్కకి రండి మీరు.
ఏం కాలే యాక్టింగ్.
నా నా నువ్వు పాడుగా.
దాని దగ్గర ఎందుకు పెట్టిస్తారా వాళ్ళు? మర్యాదలు పోతాయి.
మూడో జత వారు, మూడో జత బయలుదేరి రావాలి. నా రంగస్వామిరెడ్డి అందరినీ పక్కకు పంపినాడా సార్? ఆడ ఎద్దు చోట చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ పంపిండి సార్. అందరినీ బయట పంపిండి కోర్టులో. మూడో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 4 రెడీగా ఉండాలి. ఆహా కేకలు విజిల్స్.